శ్రీ మాత్రే నమః. అందరికీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలని కోరుకుంటూ కాలభైరవ అష్టమి రోజున తప్పకుండా వినవలసిన కథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు దేవర్షులంతా కలిసి బ్రహ్మదేవుణ్ణి కలిసి పరమాత్మ పరబ్రహ్మ అంటుంటారు కదా, అతనెవరో తెలియజేయండి అంటారు. అందుకు జవాబుగా శివమాయా మోహితుడైన బ్రహ్మదేవుడు నేనే పరమాత్మని అని వాళ్ళకి చెప్తాడు. అక్కడే శ్రీ మహావిష్ణువు కూడా ఉంటాడు. నీ తండ్రిని నేనే నీ ఎదురుగా ఉంచుకొని అలా మాట్లాడతావేంటి బ్రహ్మ అంటాడు. ఇది సబబు కాదు, నేనే నిజమైనటువంటి పరమాత్ముణ్ణి, యజ్ఞ నారాయణ్ణి అని అంటాడు శ్రీ మహావిష్ణువు. అలా పరమాత్ములు ఇద్దరూ కూడా వాదించుకుంటూ ఉన్న సమయంలో వారి మధ్య గుండా ఒక వెలుతురు వచ్చి బయటికి వచ్చి బ్రహ్మాండమంతా ప్రజ్వలిల్లుతూ ఉంటుంది. ఆ వెలుగులో త్రిశూలపాణి అయి నీలలోహిత వృద్ధుడు స్ఫుటంగా ప్రత్యక్షమవుతాడు. అతన్ని చూడగానే బ్రహ్మదేవుడు పక్కున నవ్వుతాడు. నువ్వటోయ్, నా నుసుటన నుండి పుట్టొచ్చిన నువ్వు పుట్టగానే ఏడుస్తున్నావే, సర్లెమ్మన్నట్టు నా గురించి తెలుసుకొని నా గురించి ప్రార్థించుకో, నీకు అన్ని విధాలుగా రక్షణ కల్పిస్తాను అంటాడు బ్రహ్మదేవుడు. ఆ విధంగా పలికినటువంటి బ్రహ్మదేవుడికి మాటలకి రుద్రుడు చాలా కోపోద్రితుడవుతాడు. తక్షణమే భైరవాకృతితో ఒక మహాపురుషుణ్ణి తయారు చేస్తాడు. ఓ భైరవ, ఓ కాలరాజా, ఓ కాలభైరవ, ముందు ఈ బ్రహ్మని శిక్షించు. చెడు పట్ల కుపితమై ఉన్నటువంటి ముందు అతన్ని శిక్షించు. నువ్వు ముందు అమర్తకుడు అనే పేరును పొందుతావు. నువ్వు భక్తుల పాపాలను భక్షించే పాప భక్తుడవు అవుతావు. కాశీకి గొప్ప పీఠాధిపతివై ముందుగా నిన్ను పూజించేలా గొప్ప వరాన్ని ఇస్తాను. ఇదిగో ఇప్పుడే తక్షణమే ఈ బ్రహ్మను శిక్షించు అని అంటాడు పరమేశ్వరుడు. ఇక ఆజ్ఞాపించడమే తడువుగా తక్షణమే ఆ పనిని కానిచ్చేస్తాడు కాలభైరవుడు. తప్పు చేసినటువంటి ఆ ముఖాన్ని శిక్షించాలి అని చెప్పి ఏ ముఖాన్ని అయితే అవహేళన చేస్తాడో ఆ ఐదవ ముఖాన్ని తన ఎడమ చేతి గోరితో పికిలించి వేస్తాడు కాలభైరవుడు. దాంతో బ్రహ్మదేవుడికి బుద్ధి వచ్చేస్తుంది, అహం తొలగిపోతుంది. ఇక పద్మనాభుడితో కలిసి పరమేశ్వరుడి పూజ చేస్తాడు. అపరిమితమైనటువంటి దయాగుణుడు కదా పరమేశ్వరుడు, వెంటనే వారిని అనుగ్రహిస్తాడు. హరిబ్రహ్మలను ఏమీ అనవద్దు, వెంటనే వారిని సత్కరించు అని కాలభైరవుడికి చెప్తాడు. బ్రహ్మ యొక్క ఐదవ తల అయినటువంటి కపాలాన్ని చేతబట్టి లోక సంచారం చేస్తూ బ్రహ్మ యొక్క కపాల వ్రతాన్ని బోధించమని ఆజ్ఞాపిస్తాడు పరమేశ్వరుడు. బ్రహ్మరిత్య అనే కన్యను సృష్టించి కాశీ చేరే వరకు వెంబడించమని కాలభైరవుడికి చెప్తాడు. ఇక కాలభైరవుడు లోకాలంతా తిరుగుతూ ఉండగా అతని వెంట వెళుతూ ఉంటుంది బ్రహ్మరిత్యా కన్య.
బ్రహ్మ ఇక
ఇక ముందు ముందుగా కాలభైరవుడు వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ విష్ణువు అతనికి స్వాగత సత్కారాలు చేస్తాడు స్వాగత సత్కారాలు చేస్తాడు. అంతలోనే శ్రీ మహాలక్ష్మి రత్నమణి స్వర్ణమైనటువంటి మనోరథపతి పేరుగల భిక్షణని తెచ్చి భైరవుడి చేతిలో ఉన్నటువంటి పుర్రెలో ఉంచుతుంది.
చి ఇక
ఇక కాలభైరవుడు ఎంతో సంతోషించి వైకుంఠం నుండి బయలుదేరి వెళుతూ శ్రీ మహావిష్ణువు అతిథి మర్యాదలు ఎరిగినటువంటి నీ మర్యాదలకి తృప్తుడినయ్యాను, ఏ వరము కావాలో కోరుకో అనగా నీ పాదాలయందు భక్తి చెదిరిపోకుండా ఉంటే అంతే చాలు, ఇక ఏ వరము వద్దు అంటాడు శ్రీ మహావిష్ణువు. అందుకు అనుగ్రహిస్తాడు భైరవుడు. ఇక నుండి నరులకే కాకుండా సురులకి కూడా నువ్వు వరతుడవుతావని దీవిస్తాడు. అలా లోకాలన్నీ తిరిగి తిరిగి కాశీకి చేరుకుంటాడు కాలభైరవుడు. ఆయన కాశీలో అడుగు పెట్టగానే వెనకాలే వస్తున్న బ్రహ్మహత్య పెద్దగా అరుస్తూ పాతాళంలోకి కుంగిపోతుంది. చేతి నుండి కపాలం జారిపోయి కపాల తీర్థంగా మారిపోతుంది. ఇక ఆయన కాశీలోనే ఉండిపోయి భక్తుల కోరికలను నెరవేరుస్తూ అక్కడే ఉండిపోయాడు. మార్గశిర మాసం అష్టమి తిథి నాడు జన్మిస్తాడు కాలభైరవుడు. ప్రతి సంవత్సరం ఈ రోజున ఉపవసించి కాలభైరవుడి సన్నిధానంలో జాగరణ చేసినట్లయితే ఆ స్వామి వారి సర్వ పాపాలను కూడా పారదోలుతాడు. కాశీలో నివసించేవారైతే మాత్రం చతుర్నతి తిథులలో మరియు మంగళవారము కాలభైరవుణ్ణి ఖచ్చితంగా దర్శించుకుంటారు. అలా చెయ్యని వారి పాపాలు దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటాయంట. ఈ కాలభైరవుడి యొక్క కథని ఎవరైతే చెబుతారో అలాగే ఎవరైతే వింటారో కాలాగారి బంధాల నుండి విముక్తి పొంది స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ విధంగా కాలభైరవుడి యొక్క ఆవిర్భావం జరిగింది. ఇంకా మరికొన్ని కథలను తెలుసుకొని స్వామివారి అనుగ్రహం పొందుదాం. శివారాధనను రాక్షసులు చేస్తారు, ప్రమదగణాలు చేస్తారు, అలాగే భూత ప్రేతాది గనులు కూడా చేస్తాయి. శివారాధన చేయడం వల్ల జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఆపదలు పోవాలనుకున్న వాళ్ళు కూడా శివార్చన చేసుకుంటూ శివారాధన చేసుకుంటూ ఉంటారు. పూర్వము దారకుడు దారకి అనే ఇద్దరు రాక్షస దంపతులు ఉండేవారు. అయితే వారికి బోలెడంత సంతానం ఉంటారు.
అయితే వారంతా ఒకరోజు ఒక నదీ తీరం దగ్గరికి వెళ్తారు. అక్కడ చాలామంది ఉంటారు. వారిని వీరు హింసిస్తూ ఉంటారు. ఒకానొక రోజు అందరినీ బాధ పెడుతూ భగవద్భక్తుల దగ్గరికి కూడా వెళ్తారు ఈ దంపతులు. అప్పుడు భక్తులు ఔర్వుడు అనే మహర్షి పాదాలు పట్టుకొని వేడుకుంటారు. ఆయన్ని శరణాగతం చేసుకుంటారు. అప్పుడు ఔరవుడు తపశ్శక్తి కలవాడు. వాళ్ళు వాళ్ళ ప్రవృత్తిని మార్చుకుంటే పర్వాలేదు, కానీ వాళ్ళు వాళ్ళ ప్రవృత్తిని మార్చుకోలేకుంటే భూలోకంలో ఎక్కడా ఉండడానికి వీలు కాదు. ఈ భూలోకంలో ఎవరైనా రాక్షస శక్తులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఉత్తర క్షణం మరణిస్తారని చెప్పి శపిస్తాడు. ఇదే నా శాపం అని అని ఔరవుడు వాళ్ళందరికీ కూడా అభయాన్నిస్తాడు. తపశ్శక్తి కలవాడయ్యి వాళ్ళ వాక్కు అందరినీ కూడా భయపెడుతూ ఉంటుంది. ఆ వార్త ఆ రాక్షసులకు తెలుస్తుంది. తాము ఎలా బతకడం అని భయం పట్టుకుంటుంది. అప్పుడు దారికి, నేను ఎప్పుడో పార్వతీదేవికి తపస్సు చేశాను, అప్పుడు నాకు అమ్మవారు ప్రత్యక్షమై ఒక గొప్ప వరం కూడా ఇచ్చింది. దానివల్ల నేను నా వారిని ఎక్కడైనా పెట్టి బ్రతికించుకోగలను. మనల్ని భూమి మీద ఉండొద్దని కదా క్షపించింది, కాబట్టి మనందరం కూడాను సముద్రం పైన ఉండి ఆవిడ ఇచ్చినటువంటి తపశ్శక్తితో మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాను, పదండి వెళ్దాం అంటుంది. ఇక దారికి సూచనని అనుసరించి అందరూ కూడా సముద్రం పైన పడతారు. ఆ సముద్రంలో వాళ్ళు సముద్రం పైన ఓడల్లో ప్ర ఆ సముద్రం పైన ఓడల్లో ప్రయాణించే వాళ్ళని హింసిస్తూ ఎంతో సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. ఇక ఆ సముద్రం పైన ఓడలో వెళ్తున్న వారిలో సుగ్రీవుడు అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. కులంతో సంబంధం లేదు. ఆ రాక్షస దంపతులు సుగ్రీవుణ్ణి పట్టుకుంటారు. ఆ సుగ్రీవుడికి దాస దాసీమణులు ఉంటారు.
గొప్ప ఐశ్వర్యవంతుడు అతను. అతన్ని తీసుకొని వెళ్ళి కారాగారంలో పెడతారు. అప్పుడు ఆయన అన్నీ కూడా ఉండడం ఉండకపోవడం ఈశ్వరిచ్ఛ, నాకు పరమేశ్వరుడు ఉంటే చాలు.
మిగతా ఏమీ అక్కర్లేదు. కారాగారంలో ఉన్నటువంటి అన్నిటినీ తోగేస్తే ఒక శివలింగం అవుతుంది. దాని మీద ఒక చిన్న చుక్క నీళ్లు పోసి పార్థివనం చేస్తాడు. శివార్చన చేయడం ప్రారంభిస్తాడు. అప్పుడు రాక్షసులు ఆరాధనకు అడ్డుపడతారు. శివారాధన చేయకూడదు. శివారాధన చేసిన, ధ్యానం చేసిన, ధ్యానంలో కూర్చున్న, భగవంతుణ్ణి స్మరిస్తున్నావన్న అనుమానం వచ్చినా వెంటనే నీ శిరస్సుని ఖండించేస్తామని చెప్తారు. నేను ఒక్కనాటికి శివారాధన మానను. నన్ను కాపాడేవాడే పరమేశ్వరుడు. నా తల తుంచడానికి ప్రయత్నిస్తే నన్ను రక్షించేవాడి చేతిలో మీ తల తుంచగలిగేవాడు నా తండ్రి అంటూ నాకు చాలా నమ్మకముంది అని చెప్పుకొస్తాడు సుగ్రీవుడు.
అందుకే
అందుకే నేను ఆయన పాదాలు పట్టుకున్నాను, ఎప్పటికీ ఆయన పాదాలు వదిలిపెట్టను. అప్పుడు రాక్షసుడు ఒక కత్తిని తీసుకొని అపారమైనటువంటి వేగంతో సుగ్రీవుడి యొక్క తలని నరకబోతాడు. ఆ సమయంలో సుగ్రీవుడు అపర భక్తితో శరణాగత చేస్తూ ఉంటాడు. రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా చేస్తున్నప్పుడు ఆయన ఆరాధన చేస్తున్నటువంటి పార్థోలింగం నుండి ఒకసారి పరమేశ్వరుడు ఆవిర్భవిస్తాడు. రుద్రరూపంలో ఆవిర్భవించడం, త్రిశూలం పెట్టి దెబ్బ కొట్టడం, ఆయన పారిపోవడం, ఆయన ఉగ్రమైనటువంటి కొన్ని వందలమైనటువంటి రాక్షసులు రాలి పడిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే శివుడిలో అర్ధభాగమైనటువంటి పార్వతీదేవి కూడా ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఆమె గబక్కున తమ వారి చేయి పట్టుకొని తనని రక్షించుకునే శక్తిని ఇవ్వమంటూ దారుకిని వేడుకుంటుంది. ఆమెకి అటువంటి శక్తి కలిగే విధంగా నేను వరం ఇచ్చాను స్వామి అంటుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా కాల్చేస్తే నా వరం ఏమైపోతుంది, ఆమె నా భక్తురాలు కదా అని అడుగుతుంది. మీరు నా మీద ప్రేమతో ఆమెపై అనుగ్రహ ప్రభావాన్ని చూపించండి స్వామి అని అడుగుతుంది పార్వతీదేవి. వెంటనే శంకరుడయ్యి ఒక నవ్వు నవ్వుతాడు. పార్వతీ, నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళకి వరం ఇచ్చావు. నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళకి వరం ఇచ్చావు. వీళ్ళు రాక్షసులు, వీళ్ళని ఇలాగే వదిలేస్తే దుర్మార్గపు పనులు మొదలుపెట్టి మళ్ళీ ప్రజలను ఇబ్బంది పెడతారు. నేను ఇక్కడే జ్యోతిర్లింగ రూపంలో ఉంటాను. నీ వల్ల బ్రతుకుతున్నావని వాళ్ళకి గుర్తుండడానికి నీవు కూడా అమ్మవారి రూపంలో ఇక్కడే కూర్చో. నేను నాగనాథుడు అనే పేరుతో ఇక్కడ వెలుస్తాను. నీవు ఈశ్వరి, నీవు నాగేశ్వరి అనే పేరుతో ఇక్కడ వెలవాల్సిందే అంటాడు పరమేశ్వరుడు. అదేవిధంగా అక్కడ జ్యోతిర్లింగమై వెలుస్తారు. ఎవరైనా సరే స్వామివారి జన్మ జన్మములయందు పార్వతీ పరమేశ్వరుల పాద పద్మముల చెక్కు చెరగనటువంటి అనుగ్రహాన్ని అందిస్తాను అని చెప్పి నాగనాథుడిగా అక్కడ వెలిసి ఉంటాడు. ఇప్పుడు జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి కృష్ణేశ్వరుడి జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఈ శివలింగం గురించి చెప్పేటప్పుడు ఒక విశేషం కూడా ఉంది. ఆ విశేషం గురించి కూడా ఈ కథలో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు వేదగిరి అనే పట్టణంలో సువర్ణుడు అనే ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను త్రికాల సంధ్యావందనం మొదలైనటువంటి ఒక గొప్ప బ్రాహ్మణుడు. అయితే అయితే ఎప్పుడూ శివార్చన చేస్తూ తన మనసు మనస్సును ప్రశాంతంగా ఉంచుకునేవాడు. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండడం వల్ల అతనికి ఎప్పుడూ కూడా ఇది ఉందని కానీ ఇది లేదని కానీ ఎప్పుడూ ఆలోచించేవాడు కాదు. తనకి లేకపోయినా ఇది ఉంది అనుకుంటూ, ఏది ఉన్నా ఏది లేకపోయినా ఈశ్వరుడి యొక్క అనుగ్రహమే అను అనుకుంటూ ఉండే గొప్ప స్వభావం కలవాడు. అతని భార్య పేరు సుదయ్య. ఆమె ఎప్పుడూ కూడా తన భర్తని అనువర్తించే గొప్ప స్వభావం ఉన్నటువంటి ఒక తల్లి. అలా చాలా కాలం ఉంటూ కూడా వారికి పిల్లలు కలగలేదు. దానికి ఆవిడ చాలా బాధపడుతూ ఉంటుంది. వివాహమయ్యి ఇన్నేళ్ళైనా మనకి పిల్లలు కలగలేదు, మనం ఎప్పుడూ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాము,
ఆరాధిస్తూ ఉంటాము. ఆయన యొక్క దయ మనపైన లేదా అని ప్రార్థిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటే నీ వెర్రి, ఎవరికి ఎవరు తల్లిదండ్రులు, ఎవరు ఎవరికి బిడ్డలు? ఇప్పుడు ఉన్నటువంటి బిడ్డలు ఎవరి స్వార్థం వారిది. అటువంటి బిడ్డల కోసం ఎందుకు నీకు ఈ అలజడి? నీకున్నటువంటి ఎక్కువ బిడ్డల్ని కనాలన్న ఆతృత, బిడ్డల్ని ఏ విధంగా పొందాలి అన్న ఆతృత, ఇవన్నీ కూడా పరమేశ్వరుడి మీద పెట్టు, తప్పక ఫలిస్తావు. ఈ బిడ్డలు ఇవన్నీ మరొక ప్రతిబంధకాలు. వీటి గురించి ఆలోచించక ఈశ్వరుడి యందు నీ మనసుని లగ్నం చెయ్యి అని చెప్తాడు. అలా ఆవిడ తన మనస్సుని సర్దుకుంటుంది. ఒకనాడు ఈవిడ పొరిగింటికి వెళ్తుంది. ఆ సమయంలో ఆడవాళ్ళు ఘర్షణ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఈ సుదేహ పక్కన వారికి ఒక మంచి మాట చెప్తుంది. వాటికి పక్కన ఆవిడ నీకు ఉన్నటువంటి అర్హత ఏమిటి అని అడగడంతో చాలా బాధపడి ఇంటికి వెళ్ళి తన భర్తకు చెబుతుంది. నీకు ఎంత చెప్పినా మనసుని పరమేశ్వరుడి వైపు మళ్లించమని చెప్పాను కదా, అయినా కూడా నువ్వు పిల్లల గురించి ఆలోచిస్తున్నావా? ఈ విషయాన్నే నేను పరమేశ్వరుణ్ణి అడుగుతాను అని చెప్తాడు. ఇక ఆ తర్వాత ఆవిడకి చెప్పకుండా ఒక పరీక్ష పెడతాడు. రెండు పూలమాలను తీసుకొచ్చి శివుడి యొక్క పాదాల దగ్గర ఉంచుతాడు. ఒకవేళ నా దగ్గర పిల్లలు పుట్టడానికి దోషం ఉంటే ఆ తల్లి ఈ దండను ముట్టుకుంటుంది, ఒకవేళ మోక్షం ఉంటే ఆ దండను ముట్టుకుంటుంది అని మనసులో అనుకుంటూ, ఈశ్వర మాకు ఈ ప్రశ్నకి సమాధానం నువ్వే చెప్పాలి అని ప్రార్థిస్తాడు. అతను ఏ దండనైతే పిల్లలు పుడతారు అని మొక్కుకుంటాడో ఆ దండని తీయకుండా పక్కన ఉన్న దండని తీస్తుంది ఆవిడ. ఇంకా దానితో మాకు పిల్లలు పుట్టరు అని అనుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఈశ్వరుడి మీదనే తన మనసు పెట్టుకోవాలని తన భార్యకు చెప్తాడు. దానికి వీలు లేదు, నాకు పిల్లలు పుట్టకపోయినా పర్వాలేదు, నన్ను అమ్మ అని పిలవడానికి మీరు మరొక పెళ్లి చేసుకోండి అని చెప్తుంది. ఆవిడికి పుట్టిన పిల్లలు కూడా నన్ను అమ్మ అని పిలుస్తారు కదా అని చెబుతుంది. ఇది నువ్వు చెప్పినంత తేలిక కాదు, ఇది ఒకనాడు నీ యందు పెనుభూతమై కూర్చుంటుంది, నీవే ఆలోచించుకో, కాబట్టి నేను పెళ్లి చేసుకోను అంటాడు. అప్పుడు ఆవిడ చచ్చిపోతాను అనే విధంగా మారం చేస్తుంది. అప్పుడు ఆయన ఆవిడ మాటను కాదనలేక ఆవిడ చెల్లినే వివాహం చేసుకుంటాడు. ఆవిడ పేరు కృష్ణ. అలా కొంతకాలం గడిచింది. కృష్ణకి ఒక లక్షణం ఉండేది.
ఏది జరిగినా అది తన అక్కకి చెప్పేది. భర్త కూడా తన పెద్ద భార్యకి గౌరవిస్తూ ఉండేవాడు. ఆవిడ ప్రతిరోజు నూట ఎనిమిది పార్థివ లింగాలకు పూజన చేస్తూ ఉండేది. పూజ అయిపోయిన తర్వాత నూట ఎనిమిది శివలింగాలను తీసుకొచ్చి సరోవరంలో కలుపుతూ ఉండేది.
ఒక సరోవరంలో.
ఆ విధంగా మూడు సంవత్సరాలు తర్వాత ఆవిడ చేసినటువంటి పూజల వల్ల ఆయన తండ్రి అనిపించుకునే భాగ్యం కలుగుతుంది. మూడు సంవత్సరాలలో దాదాపు లక్ష శివలింగాలకి అభిషేకం చేస్తుంది. తర్వాత ఆవిడ గర్భం దాలుస్తుంది. అంటే అంతటి పాపం అంతటి అభిషేకాలలో విరిగిపోతుంది. అంటే ఆవిడ మూడు సంవత్సరాల తర్వాత గర్భం దాల్చి పండంటి మగపిల్లాడికి జన్మనిస్తుంది. దాంతో కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. ఆ పిల్లవాడు పెద్దవాడవుతాడు. యుక్త వయసు వస్తుంది. వివాహం చేస్తారు. వీళ్ళైతే సుదేహాను గౌరవంగా చూసుకుండేవారు. కానీ అత్తింటి వారు మాత్రం పిల్లవాడి సొంత తల్లి అయిన ఆవిడకే పెద్దపీట వేసేవారు. ఈవిడని సరిగా పట్టించుకునేవారు కాదు. కనీసం ఈవిడ్ని మంచిగా చూసేవారు కాదు. దాంతో సుదేహాకి విపరీతమైనటువంటి కక్ష పుడుతుంది. ఒక్క కొడుకు ఉన్నందువల్లనే కదా నా చెల్లెలికి అంత మంచి విలువ ఉంది. అసలు ఆ కొడుకే లేకపోతే ఇంతటి ఆనందంగా ఉన్నటువంటి నా చెల్లెలు తన కళ్ళ వెంట నీటిదారలు కారుతూ గుండెలు పగిలేలా రోదిస్తూ ఉంటే తప్ప తన అగ్ని ఆరదు అని అనుకుంటుంది సుదేహ. ఎవరూ లేని సమయంలో ఆ పిల్లవాడిని కత్తి తీసుకుని చంపి ముక్కలు ముక్కలుగా కోసి ఒక సంచిలో కట్టేసి వాళ్ళ చెల్లెలు రోజు పూజలు చేసుకున్నటువంటి ఆ నదిలో ఆ మూటని వేస్తుంది. తెల్లవారుజామునే లేచి కొంతసేపు ధ్యానం చేసి గుడిలోకి వెళ్దామని చెప్పి నదీ తీరానికి వెళ్తాడు ఆ బ్రాహ్మణుడు. ఇక కృష్ణ నూట ఎనిమిది శివలింగాలకు అర్చన చేసుకుంటూ ఉంటుంది. ఆ పిల్లవాడి భార్య లేచి చూడగా ఆ పక్కలో రక్తం మరకలు పడి ఉంటాయి. గల్లుమని ఏడుస్తుంది. సుదేహ వెంటనే లోపలికి వెళ్ళి కొడుకు పోయాడమ్మా అని ఈవిడ కూడా ఏడుస్తూ సుదేహ ఏడవదే అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణ ఏమీ జరగనట్టుగా ఏమీ విననట్టుగా శివార్చన చేసుకుంటూ ఉంటుంది. ఎవరైతే ఈ బిడ్డను ఇచ్చారో వారే ఆ బిడ్డకి రక్షకుడు అని చెప్పి శివలింగాలకు పూజ చేసి తర్వాత ఆ పూజ చేసినటువంటి శివలింగాలను నదిలో కలపడానికని తీసుకెళ్ళి చూసేసరికి ఇక ఆ పిల్లవాడి భాగాలు ఆ నీటిపైన తేలియాడుతూ కనపడతాయి. ఆ దృశ్యాన్ని చూసి పరమేశ్వరుడు చలించిపోతాడు.
అది ఇక్కడ విశేషం. ఈ భక్తిని పరమేశ్వరుడు కూడా భరించలేకపోతాడు. అమ్మా అమ్మా అని పిల్లవాడు పిలుస్తూ పెద్దమ్మ చంపగా పరమేశ్వరుడు నీ భక్తిని మెచ్చి నన్ను పంపించాడమ్మా అని చెప్తాడు. నిన్ను కాపాడినవాడు మహాకాలుడు, అలాగే తీసుకెళ్ళగలడు, అలాగే పంపించగలడు. ఆయన నిన్ను రక్షించాడు కదా. తల్లి అయినటువంటి కృష్ణ, నాయనా నీవు అలా మాట్లాడకూడదు. ముక్కంటివాడు మనకి అండగా ఉన్నారు కదా, ఎవరు ఏమి చేసినా ఏమీ కాదు. కాబట్టి ఎవరిపైనా కూడా కోపాన్ని కానీ ద్వేషం కానీ ఏమీ లేకుండా నువ్వు ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపో అని చెప్తుంది. అక్కడి నుంచి కృష్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని శివుడు తట్టుకోలేక, కృష్ణ ఈ త్రిశూలాన్ని తీసుకో, ఈ త్రిశూలంతో మీ అక్కని పొడి చేస్తాను అనగా ఎందుకు స్వామి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకు ఏమిటి, ఆమె మీ కొడుకుని చంపేసింది కదా అంటాడు. నిన్ను నమ్మిన వారికి ఎలాంటి నాశనము లేదని తెలుసు స్వామి. ఈశ్వర, నీ పాదాలయందు నా భక్తిని ఎప్పుడూ కృపగా ఉంచు, ఎప్పుడూ కూడా ఈ భక్తి చెక్కు చెదరకుండా ఉంచు. అసలు ఈ కొడుకుని నేను ఏ విధంగా పొందగలిగాను? మా అక్క వల్లనే కదా ఈ కొడుకును పొందింది. మా అక్క వల్లే కదా నీ పైన నాకు భక్తి కలిగింది. ఈ ఔదార్యాన్ని ఈ విధంగా క్షమించు స్వామి అని అడుగుతుంది. ఆమె మాటలకి పరమశివుడు, నేను త్రిశూలం పట్టుకొని నిలబడ్డాను, నీకు ఏమి కావాలో అడుగు, కోరిక కోరుకో అని అడుగుతాడు పరమేశ్వరుడు. కృష్ణ ఇలా అడుగుతుంది, ఏ నీటిలో నేను శివలింగాలని తెచ్చి కలిపానో, ఏ నీటిలో అయితే నేను నా కొడుకుని చూశానో అక్కడే మీరు జ్యోతిర్లింగంగా వెలగాలి, అదే నా కోరిక. నీ దగ్గరికి వచ్చి వరాలు ఎవరు కోరుకున్నా వారికి నువ్వు ఇలాగే కరుణించాలి స్వామి అని కోరుకుంటుంది. తప్పకుండా అలాగే వెలుస్తాను, నీ కోరిక మేరకు ఇక్కడే నేను జ్యోతిర్లింగంగా వెలుస్తాను, నీ పేరు మీదనే కృష్ణేశ్వరుడిగా వెలుస్తాను. నీవు నాకు పరమ భక్తురాలివి. ఇక్కడికి వచ్చిన భక్తులు నిన్ను స్మరించాలి, ఒక్కసారిగా నిన్ను గుర్తు చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ నిన్ను తలుచుకోవాలి. పరమేశ్వరుడి ఔదార్యం గుర్తుకొచ్చినప్పుడల్లా నువ్వు గుర్తు రావాలి. నా ఔదార్యం రావడానికి నువ్వే కదా కారణం. నా పేరు ఈశ్వరుడు కాదు, కృష్ణేశ్వరుడు అంటూ అక్కడ కృష్ణేశ్వరుడిగా వెలుస్తాడు. కృష్ణ, నూట ఎనిమిది తరాలు గొప్ప భక్తులుగా అని కుటుంబంలో జన్మించి సంతోషంగా కాలం గడుపుతారు. అలా అని నీకు వరం ఇస్తున్నాను. మీ అక్కకి కలిగిన దుర్బుద్ధిని తీసేసి ఆమెకి సద్బుద్ధిని ఇచ్చాను. ఆమె ఈ వేళ నుండి నాకు మహాభక్తురాలు అయిపోతుంది అని చెప్తాడు పరమేశ్వరుడు. కృష్ణ ఏమీ అడగలేదు. పరమేశ్వరుడు భక్తికి ముగ్ధుడై అన్ని వరాలను కృష్ణకి ఇస్తాడు. ఈ కథను బట్టి పరమేశ్వరుణ్ణి నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టాలు కూడా దరికి రావు. ఇంకొక కథ గురించి కూడా తెలుసుకుందాం. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు మందనగిరి పైన కూర్చుని ఉంటారు. వారిని ఆ పర్వతం ఒక జీవస్థానం పైన పూజిస్తూ ఉంటారు. పార్వతీదేవి నలుపు రంగులో ఉంటుంది. సరస్వతీదేవి శివుడి యొక్క చెల్లెలిగా సంభావిస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు తెల్లగా ఉంటాడు. ఆయన వాహనం కూడా తెల్లగా, ఆయన ఉండేటువంటి హిమాలయాలు కూడా తెల్లగా ఉంటాయి.
ఉంటుంది.
ఆయన వేసుకున్న పుర్రలు కూడా తెల్లగానే ఉంటాయి. ఆయన వంటికి రాసుకున్న విభూది కూడా తెలుపే. తెల్లని శంకరుడు జ్ఞాన ప్రదాతడై ఉంటాడు. శివుడి పక్కన నల్లగా ఉన్నటువంటి పార్వతీదేవి కూర్చుని ఉంటుంది. యథార్థానికి వారిద్దరి మధ్య రంగు అనేది భావనలు ఎప్పుడూ ఉండేవి కాదు. ఆయన పార్వతీదేవి వైపు చూసిన క్షణంలో ఆమెని కాళీ అని పిలుస్తాడు. అలా పిలవడం వల్ల ఎత్తి పొడిచినట్టుగా ఉంటుంది అమ్మవారికి. ఓ నల్లపిల్ల అని పిలిచినట్టు అనిపిస్తుంది. అమ్మవారి ముఖం అప్పుడు వెంటనే ఎర్రబడిపోయి కన్నుల నిండా కన్నీరు కారుతూ ఉండగా అమ్మవారు కిందికి దిగి, లోకమునందు ఎన్ని భోగాలైనా ఉండి ఉండవచ్చు, ఎన్ని ఎంత ఐశ్వర్యమైనా ఉండి ఉండవచ్చు, భర్తకు నచ్చేటువంటి ఈ సౌందర్యం ఈ శరీరంలో లేనందుకు, ఒక కాంత అటువంటి శరీరం లేనందుకు ఎంతో బాధపడుతుంది కదా. మణిదీపంలో ఉన్న ఎంతమంది నన్ను సేవిస్తూ ఉన్నా మా వారు నన్ను కాళీ అని పిలిచారే, ఇటువంటి భావన నాకు కలగానే ఇటువంటి శరీరం మీద నాకు కోపం కలుగుతుంది. కొన్ని కారణాల వల్ల ఆవిడ భర్త ప్రీతిని కోరుకుంటుంది. ఆవిడ ఏది చేసినా కూడా భర్త ప్రేమ కోసమే చేస్తుంది. మహాప్రతివర్త యొక్క లక్షణం. అందుకే శంకరాచార్యులంటి వారే శివ శక్యాయంతు అని ప్రారంభించారు. ఆయన పేరు ఎత్తకుండా మాట్లాడితే అమ్మవారి ముఖం చిట్లించుకుంటుందంట. ఆయన పేరు చెబితే అమ్మవారికి ఎంతో సంతోషం కలుగుతుందంట. ముందుగా అమ్మవారి కంటే అయ్యవారిని తలిస్తే ఆవిడ ఎంతో సంతోషిస్తుందంట. నీవు ఈ శరీరాన్ని చూసి ప్రీతి పొందడం లేదు, అటువంటప్పుడు నువ్వు ఈ శరీరంతో ఉండాలని కూడా నేను అనుకోవట్లేదు. ఈ శరీరాన్ని వదిలేస్తాను స్వామి, మళ్ళీ మీకు ఇంకొక శరీరంతో వస్తాను, నన్ను అనుగ్రహించండి స్వామి అని అడుగుతుంది. అయ్యో పార్వతి, నా మనసు గురించి నీకు తెలియదా? నీపైన ఎప్పుడూ నాకు అటువంటి భావన లేదు. ఒకవేళ నేను అన్న మాటలు నిన్ను బాధ పెడితే నీ పాదాలపైన వాలి
నా తప్పుని ఒప్పుకుంటాను, నన్ను క్షమించు, నా తప్పును నేను ఒప్పుకుంటాను అంటాడు. అయితే ఇక్కడ ఎవరికీ తెలియనటువంటి విషయం లోకానికి అంతటికీ తెలుస్తుంది కదా అంటాడు పరమేశ్వరుడు. లేదు లేదు స్వామి, నీ మనసులో నేను లేనప్పుడు మీరు ఇలా ఉండడాన్ని నేను ఇష్టపడలేకుండా ఉన్నాను. నేను ఇక ఈ శరీరంతో ఉండను అంటూ విడిచిపెట్టేస్తుంది. మళ్ళీ ఆవిడ హిమవంతుడి కుమార్తెగా పుట్టి గొప్ప తపస్సు చేసి శివుడికి భార్యగా మళ్ళీ వస్తుంది. ఆకాశగంగలో స్నానం చేసి తపస్సుకు అవసరమైనటువంటి వస్త్రాలతో వస్తుంది. ఆయనకి ఇష్టమైన రంగులో వచ్చేలాగా ప్రీతి పొందాలని వేడుకుంటుంది.
ఆ నదిలో స్నానం చేస్తూ ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి తిందామని వస్తుంది. ఆవిడలో ఉన్నటువంటి సాత్విక రూపాన్ని చూసి పులి ఆగిపోతుంది. వచ్చిన పులికి కూడా మూడు మలములు ఆవిడ్ని చూసి ఎగిరిపోతాయి. ఆవిడ పాదాల యొక్క బొటనవేలుకు వస్తున్నటువంటి వెలుతుర్ని చూసి పాపాలన్నీ ఎగిరిపోతాయి అని వ్యాస మహర్షుల వారే అన్నారు. అగ్నిమంత్రాన్ని చూస్తే కాల్చడం దాని యొక్క ధర్మం. తేరిపారి మరి అమ్మవారి యొక్క వైపు అట చూసిన ఆమె అందులో ఉన్నటువంటి మూడు మలాలను కూడా తీసివేస్తుందంట. అక్కడ అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం. అమ్మవారు తపస్సు చేస్తూ ఉండగా ఏది లోపలికి రాకుండా ఆమెకి ఇబ్బంది పెట్టకోకుండా ఉన్నటువంటి వాతావరణంలో ఉంచేటువంటి ఒక రూపాన్ని అక్కడ కాపలా ఉంచడానికి ఇవ్వమని బ్రహ్మదేవుణ్ణి అడుగుతుంది. గొంగళి పువ్వు ఎలా అయితే ఉంటుందో తెలుపు, ఎరుపు, పసుపు అన్ని రంగులలో కలబోసినటువంటి రంగుని ఇవ్వమని ప్రార్థిస్తుంది. అలా వరాన్ని పొంది పాము అయితే ఎలా కుబుసాన్ని వదులుతుందో అలా తన రంగుల్ని వదిలి ఇంకొక రంగుకి అమ్మవారు వస్తుంది. ఈ విధంగా వదిలినటువంటి నల్లటి శరీరానికి కౌశికి అని పేరు వస్తుంది. ఇంకా పార్వతీ పరమేశ్వరుల మధ్య జరిగింది బాణాల వల్ల కలిగినటువంటి సృష్టి కాదు. వీళ్ళిద్దరూ కూడా కామేశ్వరుడై వాళ్ళిద్దరి మనసులో కదిలి కాబట్టి ఇప్పుడు నల్లటి శరీరాన్ని కౌశికి అని పేరుతో పిలువబడుతుంది. ఈవిడ వచ్చి శుంభ నిశుంభులను సంహరించి బ్రహ్మ కోరికలను తీర్చింది కాబట్టి ఈ విధంగా అవతారం దాల్చింది. ఈ విధంగా సంహారం పూర్తి చేస్తుంది. ఆ తర్వాత అమ్మవారు వింధ్యావాసినై వింధ్యా పర్వతం పైన కూర్చొని ఉంటుంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు స్తోత్రం చేసి ఒక సింహాన్ని ఆవిడకి కానుకగా ఇస్తాడు.
వింధ్యవాహిని అనే పేరుతో ఆ కౌశికి మనల్ని అందరినీ రక్షించటం కోసమని చెప్పి ఆ వింధ్య పర్వతం పైన వేచేసి ఉంది. వ్యాకరణమును కూడా వెంట పెట్టుకొని పరమేశ్వరుడు ఉన్నటువంటి చోటికి వెళ్తుంది. పార్వతి, ఆనాడు నేను ఈ మాట ఎందుకన్నానో వాటి రహస్యం ఏమిటో ఇప్పుడు నీకు తెలిసింది కదా. ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఈ శరీరంతో రాక్షస సంహారం జరగాలి కాబట్టి అలా అన్నాను. నువ్వు ఆ శరీరాన్ని వదిలిపెట్టి మరొక కొత్త శరీరంతో నా పక్కన కూర్చోవడం వల్ల నీకు మరింత లభించాలి. విద్యా జ్ఞానం ఆ రెండూ కూడా, విద్యా జ్ఞానం ఎప్పుడూ కూడా విడివిడిగా ఉండమో అలానే మనిద్దరము కూడా ఎప్పుడూ విడివిడిగా ఉండము. కాబట్టి సమస్తము కూడా విరివిరిగా ఉండవు. అలాగే మనల్ని ఒకరి విడిచి ఒకరం ఎప్పటికీ ఉండకూడదు. ఒకరం విరిచి ఒకరం దూరంగా ఉండడం అంటూ జరగదు. అటువంటిది లోకరక్షణం కోసం మనం ఇద్దరం ఇలా ఆకృతులను మార్చుకోవడం తప్పలేదు. ముందు ముందు రాబోయే కాలానికి రక్షణ హేతు అవుతుంది. ఈ విధంగా లోకానికి ఏదో ఒక సందేశం ఇవ్వడం కోసం ఇరువురు వాదులాడుకోవడం, గొడవలు పడడం, అలాగే మరికొన్నిసార్లు ఏదో ఒక వింత వింత పనులు చేయడం వాళ్ళు ఇరువురు కూడా లోకరక్షణ కోసమే చేస్తారని మనమందరం గుర్తించాలి. మరొక చక్కని కథతో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.